చెప్పిన దాన్ని భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి కేంద్ర ప్రభుత్వం ఈరోజు పౌరుల ఓట్లు చోరీ అంటే బతికున్నటువంటి వాళ్ళని తొలగించడం, చనిపోయారని, లేకపోతే అక్కడ ఓటర్లుగా లేనటువంటి వాళ్ళు వాళ్ళకు కావాల్సినటువంటి వాళ్ళు ఓటర్లుగా చేర్చి ఆ ఓట్ల ద్వారా వాళ్ళు లబ్ధి పొందే కార్యక్రమం. దీనికి సంబంధించి లోక్సభలో శ్రీ రాహుల్ గాంధీ గారు నిజాలతో, వాస్తవాలతో, ఉదాహరణతో సహా దేశవ్యాప్తంగా ప్రజలందరికీ తెలియజెప్పే విధంగా స్పష్టంగా వారు ఉదాహరించి చూపించారు. చూపించడమే కాకుండా చాలా స్పష్టంగా ఈ భారత ప్రభుత్వాన్ని, ముఖ్యంగా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని సూటిగా ప్రశ్నించారు కూడా. ఓటు చోరీ ద్వారా ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తా ఉన్నారు. తద్వారా భారత ప్రజాస్వామ్యం పైనే దాడి జరుగుతూ ఉంది. తద్వారా భారత రాజ్యాంగాన్ని కూడా తూట్లు పడవాలన్నటువంటి ఒక కుట్ర దీంట్లో దాగి ఉన్నది. కాబట్టి ఓటర్లకు సంబంధించిన సమగ్రమైనటువంటి సమాచారాన్ని కేవలం హార్డ్ కాపీయే కాకుండా సాఫ్ట్ కాపీ కూడా అందుబాటులో ఉండాలని చెప్పి వారు డిమాండ్ చేస్తున్నటువంటి విషయం కూడా తెలుసు. అయినప్పటికి కూడా ఇటు కేంద్ర ప్రభుత్వం కానీ ఎన్నికల కమిషన్ కానీ ఏమాత్రం స్పందించకుండా జరుగుతున్నటువంటి ఈ చోరీ వల్ల ఏక పార్టీకి అంటే భారతీయ జనతా పార్టీకి మాత్రమే లాభం చేకూర్చే విధంగా జరుగుతున్న ప్రక్రియ ఇది అత్యంత ప్రమాదకరమైంది అని చెప్పి దీని ద్వారా ప్రజల్ని సమాయత్తం చేస్తూ రాహుల్ గాంధీ గారు చేస్తున్నటువంటి యాత్రకి, పోరాటానికి సంఘీభావంగా ఈరోజు దేశవ్యాప్తంగా అనేక రాజకీయ పార్టీలు, కేవలం రాజకీయ పార్టీలే కాకుండా పౌరులందరికీ ఓట్లు ఉండాలని, ఆ ఓట్ల ద్వారా ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టాలని కోరుకునేటువంటి ప్రజాస్వామ్యవాదులందరూ కూడా ఆయనకు మద్దతు ఇస్తా ఉన్నారు. అందులో భాగంగా ఈరోజు రాష్ట్రంలో ఇరు రాష్ట్రాల్లో ఉన్నటువంటి తెలుగు ప్రజలందరూ కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, ఓటు చోరీ పైన మనం అందరం యుద్ధం చేద్దాం, మన ఓట్లు మనం కాపాడుకుందాం.